ప్రపంచంలో చమురు అత్యధికంగా ఎగుమతి చేసే దేశం సౌదీ అరేబియా. ఇది కేవలం ఒక దేశం కాకుండా అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థలో అత్యంత ప్రభావవంతమైన కేంద్రం అని చెప్పొచ్చు. సౌదీ అరేబియాకు చమురు అత్యధికంగా లభించడం వల్ల వారు దానిని ప్రపంచ మార్కెట్లలో సరఫరా చేస్తూ పెద్ద మొత్తంలో ఆర్థిక లాభాలను పొందుతున్నారు. చమురు ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనే అంశంలో కూడా ఈ దేశం కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే చమురు దిగుమతిదారులు, పరిశ్రమలు, ప్రభుత్వాలు ఎల్లప్పుడూ సౌదీ అరేబియాలోని ఉత్పత్తి స్థితిని, ఎగుమతి నిర్ణయాలను గమనిస్తూ ఉంటాయి. ఇంకా సౌదీ అరేబియా ఓపీఈసీ దేశాల ముఖ్య సభ్యుడిగా ఉంటుంది. ఓపీఈసీ అనే సంస్థ ప్రపంచ చమురు సరఫరా మరియు ధరలను సమతుల్యం చేయడానికి పనిచేస్తుంది. ఈ దేశం తీసుకునే నిర్ణయాలు ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలపై నేరుగా ప్రభావం చూపుతాయి. సంక్షిప్తంగా సౌదీ అరేబియా కేవలం చమురు ఉత్పత్తిదారుడే కాకుండా ప్రపంచ ఆర్థిక వ్యూహాలను ప్రభావితం చేసే అత్యంత కీలక దేశం. కాబట్టి చమురు రంగం, అంతర్జాతీయ వ్యాపారం మరియు ధరల స్థితి చూడాలంటే సౌదీ అరేబియాకు ఎల్లప్పుడూ శ్రద్ధ పెట్టడం తప్పనిసరి.